ఇగో మాకు పింఛని చేస్తా అని
నాలుగు వేలు చేస్తా అన్నాడు.
చేయలేదు. మరి ఇక చీరలు, బతుకమ్మ చీరలు ఇయ్యలేదు. మరి గ్యాసు
ఐదు వందలకు గ్యాస్ బండ అయితే లేదా? ఐదు వందలు దొరకలేదు,
దొరుకుతలేదు. ఐదు వందలు ఏడిచ్చిండు, ఇయ్యలేదు, ఏది లేదు. మరి ఇక మన మాకు కిరాయిలు ఇస్తున్నాము, ఆ కిరాయిలు లేవు, ఏది లేదు, బుడ్డ పైస లేదు. మాకు అప్పుడు ఐదు వందలు ఐదు వందలు ఇచ్చారు ఏ దానికి. మరి కేసీఆర్ ఉండంగా అందరికి బట్టలు బాతలు అన్ని ఇచ్చారు,
కేసీఆర్ ఉన్నప్పుడు దొరికినాయి,
దొరికినాయి. ఇప్పుడు ఏం దొరుకుతలేవు, ఏమి ఇస్తలేరు. మరి ఎట్లా? ఇప్పుడు చేస్తలేడు, చేస్తలేడు.
రేవంత్ రెడ్డి ఏం మంచిగా చేస్తలేడు అయితే
ఇల్లు కిరాయి మేము ఇస్తుండు, కేసీఆర్ ఇచ్చిన పైసలే అవే ఇస్తున్నాము. అడకచ్చుకొని అడకచ్చుకొని తింటున్నా.
ఇప్పుడు కిరాయికుంటావా నువ్వు? సొంత ఇల్లు లేదా?
లేదు,
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇందిరమ్మ ఇల్లు ఇస్తాడటగా, నీకు రాలేదా?
రాలేదు, ఎవ్వరికి రాలేదు బిడ్డ. బుడ్డ పైస రాలేదు. మరి ఎట్లా మేము ఇగో ఈడ అడుక్కొని తిని కూడా కూర్చున్నా. అంగన్వాడిలో
ఒక్కతేనా?
ఒక్కదాన్నే. మరి నాకు ఇల్లు కిరాయి రెండు వేలు ఇస్తుండు, రెండు వేలు కడుతున్నా. మరి నాకు ఎట్లా తిండికి? బియ్యము బియ్యం కారటు బియ్యం కారటు కొట్టేసిర్రు.
నీదా వస్తలేవా నీకు బియ్యం ఇప్పుడు?
వస్తలేవు. ఈ ఈ నచ్చిన వద్దుగా ఏం వస్తలేవు, ఏం వస్తలేవు.
ఇంటికి మనిషికి ఆరు కిలోలు సన్న బియ్యం వస్తున్నాయి అన్నారు.
నాకు లేవు. కారట్ ఉన్న వాళ్ళకి వస్తున్నాయి, కారట్ లే నాది కొట్టేసిర్రు కదా.
నీది కార్డు కొట్టేసిరా?
నా ఫోటో దించిర్రు కాటు. నేను వేసే చేస్తున్నా. మరి నేను కూడా ఏ దానికి వేస్తున్నా. మరి నాకు రావద్దా? వాళ్ళకే వస్తున్నాయి, వాళ్ళే తింటు. బుక్కెడు అడకచ్చుకుంటున్నా ఇంట్లో పొంటి. మరి నాకు ఎట్లా బిడ్డ చెప్పు?
ఇప్పుడు ఇప్పుడు ఏమంటావు మరి రేవంత్ రెడ్డిని ఏం అడుగుతావు నువ్వు?
ఏం అడుగు ఏం అడుగుతావు ఇప్పుడు?
అడుగుతావు?
అయినా నాకు మా పింఛను కావాలి, నాలుగు వేలు చేయాలి.
పింఛన్ నాలుగు వేలు ఇవ్వాలి.
మరి నాకు రూము రూమ్ రాసియాలి. మరి నాకు ఒక మన్మడు ఉన్నాడు. ఓనికిచ్చిండు,
డబుల్ బెడ్రూమ్ కూడా రాలే,
ఇయ్యలేదు బిడ్డ మాకు. నాకు ఒక మన్మడు ఉన్నాడు. ఆడు పోయినాడు పోతాడు, పోనాడు పోడు, ఉపాసం ఇప్పుడు వస్తున్నా. బిడ్డ కొడుకు నా దగ్గర ఉంటుండు. మరి నాకు ధర ఎట్లా? నాకు ఇంత ధర ఉండాలి కదా, ఓ రూమ్ ఉండాలి కదా. మరిగా నాకు ఇవ్వాలి.